ఈరోజు మన వినుకొండ నియోజకవర్గానికి నూజెండ్ల మండలానికి ఇప్పుడే మన పులిహేందుల పులి సింహం దిగుతుంది. అలాంటి ముఖ్యమంత్రి గారు, మా పేదల పాలట దేవుళ్ళు లాంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు మా మండలానికి రావటం అంటే మా మహిళమ్మ తల్లులు కానీ మేమందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నామంటే ఆయన చేసిన పనులు కావచ్చు, ఆయన చేసిన ఆలోచనలు కావచ్చు, ఇవన్నీ కూడా మరవలేని రేపు రానున్న రోజుల్లో కూడా ప్రతి పేదవాడు కూడా గర్వంగా మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ముఖ్యమంత్రి ఉన్నాడు చెప్పుకునే విధంగా బ్రహ్మాండంగా ఈరోజు మా ముఖ్యమంత్రి వస్తున్నారంటే మేమందరం కూడా ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నామంటే ఈరోజు మా ఇక్కడ పల్నాడు జిల్లా చూసుకుంటే చరిత్రలో రికార్డులు బద్దలు కొట్టాడు. ఏ ఊరు కూడా బీసీ క్యాండిడేట్కి ఒక ఎంపీగా ఇచ్చిన దాఖలాలు చరిత్రలో లేవు. ఈరోజు మా అనిల్ కుమార్ అనే యాదవ్ని ఒక బీసీ క్యాండిడేట్కి ఎంపీగా ఇచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ఆయన చేశాడంటే అలాంటి నాయకుడిని ఎలా మర్చిపోతారు మా పేదవాళ్ళు?
పల్నాడు జిల్లాలో ఓట్లు వేయాలంటే వాళ్ళు ప్రేమతోనే వేయాలి, రౌడీ రాజకీయం చేస్తే ఎవరైనా చెప్తున్నారు బయట.
రౌడీ రాజ్యం అనేది ఒక చంద్రబాబు నాయుడికే తగు కానీ ఎక్కడ కూడా మా బీసీలు కానీ, మా ఓసీలు కానీ, మా ఎస్సీలు కానీ, మా మైనార్టీలు కానీ ఎక్కడ కూడా స్వచ్ఛంగా ఓటేసేంతవరకు కూడా ఓటేసామని కూడా చెప్పరు. ఆ దుర్మార్గులు మేం గెలుస్తున్నామంటారు, మేము రేపు పొద్దున్న ప్రమాణ స్వీకారం అంటారు. అలాంటి దుర్మార్గులు కానీ మా ఎక్కడ బెదిరింపులు లేవు. మా ఎంపీ గారు అమ్మ ఓటేయండి, అన్న ఓటేయండి అనే మాటే కానీ వాళ్ళు చూస్తే రకరకాల మాటలు మాట్లాడుతున్నారు కానీ ఎక్కడ కూడా మేము బెదిరింపు రాజకీయాలు ఉండవు. మా ఓటు సైలెంట్ ఓటు. వాళ్ళు ఒక అనకూడదు కానీ వాళ్ళ మాటలు వాళ్ళు చూస్తే, వాళ్ళ మాటలు చూస్తే, దుర్మార్గమైన మాటలు చూస్తే టీ కొట్ల దగ్గర, బస్ స్టాండ్ దగ్గర 500 కూలిచ్చి ఒక్కొక్కరికి ఆ 500 కూలి వాళ్ళ చేత చంద్రబాబు నాయుడు గారు వస్తున్నాడు. ఏం చేస్తే పనికి మళ్ళీ వస్తారు చెప్పండి అయ్యా? ఎవరికైనా న్యాయం చేసిన చంద్రబాబు నాయుడు అతను, ఏడ జీవీఎస్ ఆంజనేయులు అనే అతను కనీసం 10 సంవత్సరాలు చేస్తే ఒక సుక్క నీళ్ళేం చేతగాని అడుగుతున్నాం. అలాంటి వాడికి ఎందుకు ఓట్లేస్తారు? ఈరోజు మా ఎమ్మెల్యే గారు చూస్తే, మా బొల్లా బ్రహ్మనాయుడు గారు చూస్తే పెద్ద ఎత్తున టౌన్కు నీళ్ళు ఇవ్వటం కానీ, ప్రతి రోడ్డు వేయటం కానీ, ప్రతి సంక్షేమం కూడా నేరుగా ముఖ్యమంత్రితో కలిసి ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులు తీర్చిన నాయకుడు మా ఎమ్మెల్యే గారు. కానీ అలాంటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక లంబు జంబు అని చెప్పి, ఈ మధ్యకాలంలో ఒక లంబు జంబు అని చెప్పి మక్కెన మల్లికార్జున అనే ఎత్తి ఈ జీవీఎస్ ఆంజనేయులు గారు ఇద్దరు కూడా పెద్ద ముసుగేసుకొని వస్తున్నారు. ఆ ముసుగులో మాయమాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ప్రతి ఊర్లో కూడా రెచ్చగొట్టి గొడవలు పెట్టుకొని ఏదో పేదవాళ్ళని బెదిరియాలని చూస్తున్నారు. ఏ పేదవాడు బెదిరుతాడు? జగనన్నే గుర్తొస్తాడు అక్కడ. ఏ పేదవాడికైనా Jagananna చూస్తే ఇలాంటి దుర్మార్గులు పారిపోవటమే కానీ ఎక్కడ కూడా వాళ్ళ అదిరింపులకు బెదిరింపులకు పేదవాళ్ళు ఓటేయరు. రేపు అనిల్ కుమార్ గారినే మీకు ఉదాహరణ చూద్దరు కానీ 3 లక్షలతో గెలవబోతున్నాడు. ఇక్కడ మా ఎమ్మెల్యే 60 నుంచి 70లతో గెలవబోతున్నాడు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం మన అతను పప్పు అనే అతను ఒక 2 కోట్ల రూపాయలు మా ఇన్నకొండకు పంపించి లక్షకు 2 లక్షలు ఇస్తాం, లక్షకు 3 లక్షలు ఇస్తాం, అది ఒక పెసారం వాళ్ళకి, బోగస్ పెసారం. అలాంటి వాళ్ళు ఎందుకు గెలిపిస్తారండి? మా ముఖ్యమంత్రి గారు చూస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆ వరం ఇచ్చింది తెలుసో తెలవదో మనకు తెలవదు, కానీ ఈరోజు ఒక దేవుళ్ళలాగా ప్రతి పేదవాడికి వరాలు ఇస్తుండు, ప్రతి పేదవాడికి పదవులు ఇస్తున్నాడు. ఈరోజు ఒక నేను బీసీగా యార్డు చైర్మన్ అయ్యానంటే ఎవరు పెట్టిన పిచ్చండి? అది ముఖ్యమంత్రి గారు పెట్టిన పిచ్చ. ఒక ఎస్సీ ఎంపీపీ అని అంటే, ఒక ఎస్సీ సర్పంచ్ అయినంటే మన ముఖ్యమంత్రి గారు పెట్టిన బిచ్చ ఎలా మర్చిపోతాం మేము? రేపొద్దున ముఖ్యమంత్రి గారి కోసం దేనికైనా తెగిస్తాం, చంపటానికైనా తెగిస్తాం, సావటానికైనా తెప్పిస్తాం. అలాంటి నాయకత్వం ఉంది మా దగ్గర, అలాంటి నాయకులు ఉన్నారు మా దగ్గర. ఏంది బోడోలు గెలిచేది? పవన్ కళ్యాణ్ గారు అన్నాడు, ఆయన గురించి చెప్పుకోవటం వేస్ట్. నిన్న జ్వరం వచ్చిందని పండుకున్నట, అందరూ వచ్చి మమ్మల్ని పలకరియమంటాడు. ఎవరు పోయి పలకరిస్తారు? నువ్వు అయిపోయింది నీ చరిత్ర. మా నాయుడు సోదరులు కూడా తెలుసుకున్నారు, మా నాయుడు గారు కూడా అందరూ తెలుసుకొని, నాయనా నిన్ను నమ్ముకుంటే మేము సముద్రంలో దూకటమేను, నిన్ను వదిలేసి అని చెప్పి ఈరోజు మా నాయుడు సోదరులందరూ కూడా బ్రహ్మాండంగా జగనన్న కోసం ఓట్లు వేయాలని రెడీలో ఉన్నారు. పెద్ద ఎత్తున గెలవబోతున్నాం మా ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఆ పీఠం మీద కూర్చొని బ్రహ్మాండంగా ప్రమాణ స్వీకారం చేసే రోజులు కూడా దగ్గర పడ్డాయి. ఇలాంటి దుర్మార్గులు అందరూ పారిపోయే రోజులు దగ్గరుండి. రేపు ఆంధ్రప్రదేశ్లో ఎవడు దొరకడు, వేరే ఇతర రాష్ట్రాలు చూసుకోవటం ఈ దుర్మార్గులు మొత్తం అంతే తెలియపరుస్తున్నాను.
Please subscribe dot news.